రేపు కమ్యూనిస్టులైనా మరొకరైనా అధికారానికి వస్తే ఇదే పని చేస్తారు. మరి బీజేపీ చేస్తే తప్పే ఉంది? ఇప్పటి వరకు మన విద్యా వ్యవస్థ ఎటువంటి భావజాలం లేక ప్రాపంచిక దృక్పథం ప్రభావం లేని ఒట్టి సత్యాలను పిల్లలకు చెప్తుందని, ఇప్పుడు మొట్టమొదటిసారిగా పిల్లల మెదళ్లను ఒక దృక్పథానికి అనుగుణంగా మలిచే ప్రయత్నం జరుగుతున్నదని ఎవరైనా అనుకుంటే తప్పే. బీజేపీ మీద అదే ఫిర్యాదైతే ఆ ఫిర్యాదు అబద్ధం. కానీ ఏ విద్యా వ్యవస్థ అయినా ఒక రకమైన అభిప్రాయాలను విద్యార్థులకు కలిగించి ఒక రకమైన యువతరాన్ని రూపొందించే ప్రయత్నం చేస్తుందని గుర్తిస్తున్నామంటే అర్థం అన్ని ప్రయత్నాలు ఒకటేనని కాదు. ఇక్కడ కనీసం మూడు విషయాలు చూడవలసి ఉంటుంది. ఒకటి, ఫలానా విద్యా వ్యవస్థ నేర్పించాలని చూస్తున్న విలువలు ఎట్లాంటివి, ఆ విద్యా వ్యవస్థ ద్వారా రూపొందించాలని చూస్తున్న వ్యక్తిత్వాలు ఎట్లాంటివి, సమతను, సహనాన్ని, సహకారాన్ని పెంపొందించేవా లేక ఆధిపత్యాన్ని, ద్వేషాన్ని, స్వార్థాన్ని పెంచేవా? రెండు, ఒక రకమైన ప్రాపంచిక దృక్పథాన్ని పిల్లల్లో కల్పించే ప్రయత్నం చేస్తూ కూడా అందుకు భిన్నమైన వాటిని నిజాయితీగా వివరించి చెప్పి హేతుబద్ధమైన వివేచన ద్వారా మంచి చెడులు నిర్ణయించుకోవాలనుకునే తత్వాన్ని ఆ విద్యా వ్యవస్థ ప్రోత్సహిస్తుందా, లేక ఏకైక సత్యంగా తమ అభిప్రాయాలు నేర్పించి మిగిలిన వాటిని తొక్కేయడమో లేక వక్రీకరించడమో చేస్తుందా? మూడు, తాను నమ్మే విలువలు, తాను చేసే వ్యాఖ్యల పట్ల ఆ విద్యా వ్యవస్థ శాస్త్రీయ వైఖరిని కలిగి ఉంటుందా, అంటే వాటిని వాస్తవాల పరీక్షకు నిలబెట్టడానికి సిద్ధంగా నిలబడుతుందా, లేకపోతే తనకు అనుకూలమైన వాస్తవాలను మాత్రమే చూపించి తక్కిన వాటిని చూపడానికి నిరాకరిస్తుందా? బీజేపీ పాలకులు విద్యా వ్యవస్థలో తీసుకురావాలని చూస్తున్న మార్పులు ఈ మూడు కోణాల్లో కూడా ఇప్పుడున్న దాన్ని మరింత వెనక్కి తీసుకుపోతాయి.